త్యాగరాజ హృదయేశ్వర సీతారామచంద్రస్వామినే నమః. యమదీప సందర్భంగా అనవలసిన వినవలసిన మంత్రపూర్వక శ్లోకం. నరక చతుర్దశి నుండి ప్రదోషకాలంలో మూడు రోజులు వరుసగా యమాయ బహిర్దీపదానం. కాబట్టి యముడికి ఉద్దేశించి గృహ ఆవరణలో, అంటే గృహం నుంచి కొంచెం బయటకు వచ్చి గడప దాటి దక్షిణముఖంగా యమదీపాన్ని మూడు ఒత్తులతో, ఒత్తులు మూడు దక్షిణముఖంగా ఉండేట్టుగా ఏర్పాటు చేసుకొని నువ్వుల నూనెతో స్వామివారికి దీపారాధన చేసి అపమృత్యు బాధలు ఇంట్లో తొలగిపోవటానికి, అనారోగ్య సమస్యలు తొలగిపోవటానికి, సంపూర్ణ సమవర్తి కటాక్షాలు కలగటానికి మూడు మార్లు ఈ మంత్రపూర్వక శ్లోకాన్ని పారాయణ చేయటం లేదా వినటం చేసి ఈ మంత్రంతోనే నమస్కార భావనతో స్వామివారిని అర్థించాలి, ఆయుష్ కోసం, ఆరోగ్యం కోసం. ఇప్పుడు ఈ శ్లోకాన్ని మనం ఆలకిద్దాం. గణేశాయ నమః. నీలపర్వత సంకాసో రుద్రకోపసముద్భవః కాలో దండధరో దేవో వైవస్వత నమోస్తుతే. నీలపర్వత సంకాసో రుద్రకోపసముద్భవః కాలో దండధరో దేవో వైవస్వత నమోస్తుతే. నీలపర్వత సంకాసో రుద్రకోపసముద్భవః కాలో దండధరో దేవో వైవస్వత నమోస్తుతే. జానకీకాంతస్మరణే గోవింద గోవింద.